మహిళ హత్య కేసులో నిందితుడు అరెస్ట్. డిఎస్పి వివేకానంద. ఆమదాలవలస మండలంలోని ఆర్ఆర్ కాలనీలో ఆదివారం అర్ధరాత్రి వివాహిత దామోదర పద్మ హత్య కేసులో నిందితుడు సొండి సురేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. పట్టణంలోని పోలీస్ స్టేషన్లో డిఎస్పీ సిహెచ్ వివేకానంద విలేకరుల సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్ఆర్ కాలనీకి చెందిన దామోదర పద్మ భర్త కృష్ణమూర్తితో ఆమె తన ఇంటి వద్ద కిరాణా షాప్ పెట్టుకుని జీవిస్తుండేదని తెలిపారు. అదే గ్రామానికి చెందిన సొండి సురేష్ పద్మతో చనువుగా ఉంటూ తరచూ ఫోన్లో సంభాషిస్తూ అవసరానికి డబ్బులు ఇస్తూ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని తెలిపారు. మూడు నెలలుగా పద్మ వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉండడంతో ఆమెపై కక్ష పెంచుకుని పథకం ప్రకారం హత్య చేశారని తెలిపారు. హత్య అనంతరం కాలనీకి వెనుక బాగానే ఉన్న సంగమేశ్వర కొండపైకి పారిపోయి దాక్కున్నాడని వివరించారు. ఫోన్ లొకేషన్ ఆధారంగా సంగమేశ్వర కొండ దగ్గర పోలీసులు అదుపులో తీసుకుని అరెస్ట్ చేసినట్లు వివరించారు. సురేష్ గత ఏడాది జూన్లో పోలాకి మండలం ప్రియగ్రహారానికి చెందిన ఒక మహిళ వాలంటీర్ను వేధింపుపై పోలాకి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందన్నారు.
సహజీవనం కూడా చేస్తున్నాడు. ఈ దీంట్లో భాగంగా ఈ మధ్యన రెగ్యులర్గా ఫోన్లో కాంటాక్ట్లో ఉన్నవాళ్ళు ఆమె ఇతనితో సరిగ్గా కాంటాక్ట్ లేదని అనుమానం వచ్చి వేరే అతనితో అతని ఈమెకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందేమో అని అతనికి అనుమానం వచ్చింది. ఆమె వాట్సాప్ని క్యూఆర్ కోడ్ ద్వారా కూడా తను స్కాన్ చేసుకుని పెట్టుకున్నాడు. పెట్టుకుని దాన్ని ఉంచుకున్నాడు మామూలుగా జస్ట్ ఐడియా. తదుపరి ఏమైందంటే ఈ యొక్క అనుమానం ఎలా ఉంటుందంటే ఇక ఇష్టమైనప్పుడు దాన్ని భూతద్దంలో చూసి వేరే వాడితో ఉంటుంది నాతో వీటితో కూడా కొంచెం మాట్లాడడం తగ్గించింది. తగ్గించిందంటే ఆమె రీజన్స్ ఆమెకు ఉన్నాయి. దాన్ని అనుమానంగా తీసుకుని ఇంకా చంపాలనుకున్నాడు. కత్తి పదిహేను చాకోటి తీసుకుని ఆమెను ఆ రోజు రాత్రి ఇంటి దగ్గరే ఉండి ఆమె చూసి ఆమె ఇమ్మీడియట్గా ఆమె అందరూ అడ్డగించి ఛాతీలో పొడిచి ఇమ్మీడియట్గా పట్టుకోవడానికి ప్రయత్నం చేసి మన విఆర్ఓ దగ్గర సరెండర్ అయ్యాడు అనమాట. రెండు రోజుల నుంచి పోలీసులు తిరుగుతున్నారు. మా సిఐ గారు, ఎస్ఐ గారు వాడు కొండ ఎక్కడని తెలిసి ఆ కొండంతా కూడా సెర్చ్ ఆపరేషన్ చేశారు మొత్తం ఎంటైర్ సర్కిల్ స్టాఫ్ తోటి. ఆ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఆ కొండ మీ అందరూ చూసే ఉంటారు, కొండ ఎక్కడం కూడా అంత ఈజీ కాదు. అంటే డ్రోన్ సహాయంతో first time it's kind drone, private drone కూడా తీసుకుని ఆ డ్రోన్ ఫ్లై చేసి చేస్తే మనకి కనిపించాడు. కానీ మనం ఒక పక్కన ఎక్కుతుంటే వాడు ఇంకో పక్క వెళ్ళిపోవడం, అలాగే మనం టూ డేస్ రాత్రి పగలు చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. చేసిన తర్వాత అది అవ్వలేదు. ఇవాళ ఒక విఆర్ఓ గారి దగ్గర ఎప్పుడైతే పోలీసులు ఇంకా తప్పించుకోవడం కష్టం తెలుసుకున్నాక విఆర్ఓ దగ్గర సరెండర్ అయ్యి తను చేసిన నేరాన్ని విఆర్ఓ దగ్గర అంగీకరించాడు. అంగీకరిస్తే విఆర్ఓ గారు ఇమ్మీడియట్గా అతని స్టేట్మెంట్ అంతా కూడా కన్ఫెషన్ రాసి అతను తీసుకుని పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. పోలీసు వారు అతను పూర్తి స్థాయిలో విచారణ చేసి దాంట్లో భాగంగా అతను ఏ కత్తితో అయితే పొడిచాడో ఆ కత్తిని కూడా వశపరచుకోవడం జరిగింది. అతను ఎప్పుడైతే పొడిచిన తర్వాత అతనికి ఆమె వాట్సాప్ తోటి క్యూఆర్ కోడ్ తయారు చేసి ఈడు అంగీ అంగీకరించలేకపోయాడు.
అవును.
అరే రోజు దాసోహం అన్న అమ్మాయి ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తుందో వాడికి అనుమానం ఇంకొకరు ఎవరితో ఉండి ఉంటాడు, అందుకే నన్ను దూరం పెడుతుంది అనేది వాడికి అనుమానం.
అవును.
ఆ అనుమానం మీద ఇంకా ఆడు ఆ రోజు రాత్రి ఎలాగైనా పట్టుకుందామని ఆడు ఒక ప్లాన్ మీద వచ్చాడు.
హ్మ్.
మరి ఆ అమ్మాయి తప్పు దొరకలేదు. మరి ఏమన్నాడు అంటే ఇంకా అటాక్. పిల్లలు వెంటనే అన్ని కంట్రోల్ చేశారు, చుట్టుపక్కల జనాలు కూడా వచ్చారు. బట్ ఆడు వాళ్ళందరినీ తోసుకుని కొట్టుకుని పారిపోయాడు.
అదే మా భవానీ మాల్‌లో ఏదో మాల్‌లో
భవానీ మాల్లో ఉన్నాడండి. అన్నీ ఇంకా అవన్నీ మనం మాల గురించి మనం ఎందుకు మాట్లాడకూడదని నేను మాట్లాడలేదు, ఎందుకంటే అది ఒక పవిత్రమైనటువంటి దాని గురించి మళ్ళీ ఇప్పుడు అది చేయాలి.
మాల కోసం కాదు. అవును. పెట్టలేదు. అవునండి. సరే, ఇప్పుడు ఈయన పంపించిన ఫోటోస్, వీడియోస్ అంటున్నారు కదా! ఈయన ఆవిడతో కలిసి ఉన్నదా? లేకపోతే వేరే వ్యక్తులు ఎవరు?
ఈ ఆమెతో కలిసి ఉన్నాడు.
ఆమెతో కలిసి.
ఆమెతో కలిసి ఉండగా తీసుకున్నటువంటి వీడియోలు ఆమె ఇంకా పరువు తీసేసుకోవడం కోసం పెట్టుకుంది.
ఆ!